డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. లక్ష ఎకరాలు దేవాలయ భూములు కబ్జా అయ్యాయని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు.
దేవాదాయ శాఖకి ఇప్పటికే 4.5 లక్షల ఎకరాల భూమి ఉంది. అది కాక మరొక 1,80,000 ఎకరాల భూమి అన్యాక్రాంతమైందని మా దగ్గర లెక్కలు తేలే. ఈ ఒక్క సంవత్సరం లోపల మేము అన్నీ సమకూర్చుకొని ఆ యొక్క నివేదికలు తెప్పించుకోవడానికి ఇంత టైం పట్టింది. ఇవాళ ప్రభుత్వ పరిధిలో దేవాదాయ భూములు ఎక్కడన్నా అన్యాక్రాంతం అయ్యుంటే సంబంధిత కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు అవసరమైతే కోర్టుల్లో వేసైనా ప్రతి సెంటు భూమిని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడా నిర్లక్ష్యం చేయడం కానీ, దేవాదాయ ఆస్తుల్ని పరాధీనం చేయడం కానీ ఈ ప్రభుత్వం చేయదు. నేను దేవాదాయ శాఖ మంత్రిగా ఉండగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండగా అటువంటి తప్పు పొరపాటు జరగదు ఈ ప్రభుత్వం.